ఏమంటారు పో. ఇదేనా?
ఈరోజు మన పత్తిపాడు గ్రామం కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్స్ మరి అనాదిగా జరుగుతున్నటువంటి ఈ ఒంగోలు జాతి పశు ప్రదర్శన కార్యక్రమం ఈసారి ఘనంగా నిర్వహించడం అన్నటువంటి ఆలోచన వెనక మరి మా మండల పార్టీ అధ్యక్షులు ప్రసాద్ గారు, మరి అదేవిధంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు అందరూ కూడా ఉమ్మడిగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అనేటువంటిది గొప్ప విషయం.
బాగానే వస్తుంది, అది బాగా రావట్లే బండి.
ఈ కార్యక్రమం నందమూరి తారక రామారావు మెమోరియల్, అదేవిధంగా
సెల్లు తేడానా అదేంది? సెల్లు తేడానా?
అదే బాగా దీని కాడికి
నూతలపాటి పరమేశ్వరరావు గారి మెమోరియల్, ఇక్కడ కూడా ఉమ్మడి మెమోరియల్ ఆధ్వర్యంలో ఒక ప్లాట్ఫామ్ లో
ఇదే బాగా వస్తున్నది. ఏం సెల్ ఇది?
ఎంఐ
ఈ కార్యక్రమం నిర్వహించడం అనేటువంటిది చాలా గర్వకారణంగా ఉంది.
డ్రైవర్ ముసలయ్య గారండి.
ముఖ్యంగా పత్తిపాడు నియోజకవర్గానికి శాసనసభ్యులుగా అఖండ మెజార్టీని ఇచ్చినటువంటి పత్తిపాడు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి ఈ చక్కటి కార్యక్రమానికి నిజంగా మన కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు రావాలి. ఆయన కొన్ని అత్యవసరమైనటువంటి పనుల వల్ల రాలేకపోయినా మన ప్రాంతం పట్ల, మన ప్రజల పట్ల ఆయనకున్నటువంటి ప్రేమాభిమానాలకి నిదర్శనంగా వారి సోదరుని రవి గారిని ఈ కార్యక్రమానికి
ఐపీ కాడికి
ఎందుకు
పంపించారు. అందుకు రవి గారికి మన నియోజకవర్గం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కసి పుట్టిద్ది ఆటోమేటిక్గా.
అదేవిధంగా జనసేన జిల్లా అధ్యక్షులు మరి మనకు వెంకటేశ్వరరావు గారు ఇక్కడ ఉన్నారు, గాది వెంకటేశ్వరరావు గారు.
తోలేటప్పుడు
మరి ఆయన కూడా మన ప్రాంతం పట్ల అపరిమితమైనటువంటి గౌరవభావాలు ఉన్నాయి. అలాంటి గౌరవభావంతోనే ఈ రోజు ఈ కార్యక్రమానికి రావడం, మరి ఆయనకు కూడా మన నియోజకవర్గం తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా సీతారామయ్య గారు, మరి అదేవిధంగా కొరపాటి నాగేశ్వరరావు గారు, ఇతర పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమానికి రావడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఇది ఈ రోజు నుంచి 22వ తేదీ వరకు జరిగే ఈ కార్యక్రమానికి అనేక మంది శాసనసభ్యులు ఆహ్వానించాం. రేపటి నుంచి శాసనసభ్యులు కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతారు. ఈ రోజు ఈ చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి నిర్వాహకులందరికీ పేరు పేరున ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఇంకా ముఖ్యంగా ఈ పోటీలో పాల్గొంటున్నటువంటి మరి మా సోదరులు ఎద్దులను పెంచడం అనేది, పోటీకి నిలబెట్టడం అనేది ఆజమాయిష్ కాదు. ఇదేదో ఒక ట్రాక్టర్ ఒక 6 లక్షలు ఉంటే షాప్లోకి వెళ్ళి ట్రాక్టర్ కొనేంత ఈజీ కాదు.
వస్తున్నారా?
ఒక ఎద్దులు పెంచాలంటే, దాన్ని తర్ఫీదు ఇవ్వాలంటే కన్న బిడ్డల కన్నా ఎక్కువగా చూసుకుంటే తప్ప అవి ఇలాంటి పోటీలకి నిలబడలేవు.
సురేష్ అన్న హాయ్ అన్న, బన్నీ అన్న హాయ్,
కాబట్టి మరి ఈరోజు ఎద్దుల పందాలకి సహకరించినటువంటి పోటీదారులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ, పోటీలో విజయం అపజయం అనేది రెండు ఉంటాయి, కానీ అపజయంలో కూడా జయం ఉంటుంది.
కుమార్ అన్న హాయ్. అన్నా అన్నా
రెండే పదాలు తేడా అంతే తప్ప మరో రకంగా ఫీల్ కాకూడదు. అందరికి కూడా మంచి జరగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈ చక్కటి కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినందుకు మా మండల స్థాయి నాయకులకి ప్రసాద్ గారి ఆధ్వర్యంలో, మరి అదేవిధంగా మన నూతలపాటి పరమేశ్వరరావు గారి వారి
4.5 కింట అన్న, 4.5 కింట.
పిల్లలు వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, మాజీ శాసన సభ్యులు మరియు శాసనసభ స్పీకర్ ఆయన కోడెల శివప్రసాద్ గారు మరి ఈరోజు వర్ధంతి కార్యక్రమాన్ని కూడా మనం జరుపుకుంటున్నాం.
శ్రీహరి రెడ్డి అన్న హాయ్ అన్న, వెంకటేష్ అన్న హాయ్,
ఏదేమైనా ఎదురు పందాల్లో ఆయన కూడా ఒక ప్రముఖమైనటువంటి స్థానం ఉంది. చక్కటి కార్యక్రమాలు నిర్వహించారు.
అప్సర్ అన్న హాయ్ అన్న,
ఆయన మన మధ్య లేకపోయినా ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని మనందరి తరఫున ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈ కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
వర్ధిల్లాలి రామాంజనేయ గారి నాయకత్వం. ఇప్పుడు మన
హాయ్ అన్న, షేక్ మహమ్మద్ గౌస్ అన్న. పుట్లూరు 18 నుండి స్టార్ట్ అన్న.
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 1 నిమిషము 35 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ అక్కదేవతల ఆశీస్సులతో డిఎస్ఆర్ బుల్స్ గండూరి శ్రీరాములు గారు, కుంటకాయలపల్లె గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. రెండవ జతగా
డివిఆర్ బుల్స్ తెలియదన్నా. Thanks అన్న. వెంకన్న, మహేష్ అన్న హాయ్ అన్న. డివిఆర్ బుల్స్ తెలియదన్నా, వస్తున్నాయో లేదో.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 39 సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ అక్కదేవతల ఆశీస్సులతో డిఎస్ఆర్ బోస్ దండూరు శ్రీరాములు గారు, పుట్టగారిపల్లి, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ జతగా శ్రీ రంగమయ్య స్వామి ఆశీస్సులతో బిహెచ్కే బుల్స్ బచ్చిగారి హరికృష్ణ నాయుడు గారు, విజయ లక్ష్మీనాయుడు గారు, ఆకవేడు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత మూడో జత రెడీగా ఉండాలి.
హలో దేవేంద్ర అన్న, హాయ్ అన్న.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 5 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
మొత్తం 14 జతలన్నా. బనగానపల్లి అయితే రాలేదన్నా. నంద్యాల దగ్గర ఒక జత వచ్చాయి కానీ బనగానపల్లె కాదు అవి. అన్న ఒంగోలు జాతి గ్రూపులలో షేర్ చేయండి అన్న.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 55 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 8 సెకండ్లు ముందంజలో ఉన్నవి. బిఎస్ఆర్ దండూరు శ్రీరాములు గారు, కుంటగాడపల్లి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెండవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ప్రతి జతను ప్రతి రైతులు కూడా ఎంకరేజ్ చేయాలి, దూరంగా ఉండి ఎంకరేజ్ చేసుకోవాలి.
హాయ్ వెంకటేష్ అమ్మన్న, హాయ్ అన్న.
ఏడో రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 43 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 8 సెకండ్ల ముందంజలో ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది.
వచ్చాయన్నా అక్కలరెడ్డిపల్లి వచ్చాయి.
శ్రీ అక్కదేవతల ఆశీస్సులతో డిఎస్ఆర్ బోస్ దండూరి శ్రీరాములు గారు, కుంటకాయపల్లి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి.
ముసలి తోలటి 13వ జత అన్న, డ్రాల 13వ జత
రెండో జత ప్రదర్శనలు ఉన్నాయి. మూడో జత వారు బయలుదేరి రావాలి.
ఉందన్న. మొత్తం 8 సైజులకు నిర్వహించారు. టచ్ పండ్ల విభాగం నుండి సీనియర్ విభాగం వరకు నిర్వహించారు.
పూర్తిగా తెచ్చేవారు. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 28 సెకండ్లు ముందంజలో ఉన్నవి. డిఎస్ఆర్ బోస్ దండూరి శ్రీరాములు గారు, కుంటగారిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. 4 నిమిషములు ఉన్నది.
గురు హేమంత్ హాయ్, గురు హేమంత్, అనిల్ కుమార్ అన్న హాయ్ అన్న, వెంకటేష్ అన్న హాయ్.
ప్రతి జతను ప్రతి రైతును కూడా ఎంకరేజ్ చేయాలి.
పుట్లూరు పందెం 18వ తారీఖు నుండి స్టార్ట్ అవుతుంది అన్న. 18, 19, 23, 3 రోజులు జరుగుతుంది.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము
4.5 కింటా అన్న,
18 సెకండ్లు ముందంజలో ఉన్నది.
4.5 కింటా బండ వెయిట్.
3 నిమిషములు ఉన్నది.
లేదన్నా పుట్లూరుకి రాను, ఇక్కడే ఉంటాను.
శ్రీ అక్కదేవతల ఆశీస్సులతో డిఎస్ఆర్ బోస్ దండూరి శ్రీరాములు గారు, కుంటకారపల్లి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శన ఉన్నాయి. రెండో జతగా కర్ణాపల్లి ఒక్క చేతితో ఉపయోగించుకోవాలి.
పుట్లూరుకి రానన్నా, ఇక్కడే వారం రోజులు మొత్తం అన్ని సైజులు అయిపోయేంత వరకు ఇక్కడే ఉంటాను.
రావాలి. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 10 సెకండ్ల ముందంజలో ఉన్నవి. అటు చివరికి వెళ్లి మరల తిరిగి 7 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. 2 నిమిషములు ఉన్నది. సమయము 2 నిమిషములు ఉన్నది.
దండూరి శ్రీరాములు గారు, కుంటకాయలపల్లి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పుట్టూరు పందెం 18వ తారీఖు నుండి స్టార్ట్ అవుతుందన్న.
మూడో జత తీసుకురావాలండి. శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో బచ్చి గారు హరికృష్ణ నాయుడు గారు, విజయలక్ష్మి నాయుడు గారు, ఆటవీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారు బయలుదేరి రావాలా.
డిసిఎస్ఆర్ బుల్స్ ప్రముఖ పశు పోషకులు ద్వారశాల చంద్రశేఖర్ రెడ్డి అన్న హాయ్ అన్న. నీలకంఠేశ్వర రెడ్డి అన్న హాయ్. పద్మావతి నాగేష్ అన్న హాయ్ అన్న.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో 7 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. దండూరి శ్రీరాములు గారు, గుంటకాడపల్లి వారి జత ప్రదర్శన ఉన్నాయి. సమయము 1 నిమిషం ఉన్నది.
కేశవరెడ్డి అన్న హాయ్ అన్న. నరేష్ అన్న హాయ్. శ్రీనివాస్ అన్న హాయ్ అన్న. హజరత్ అన్న హాయ్.
చేతులు తాకూడదు. 30 సెకండ్లు ఉన్నది.
ఓకే అన్న.
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రావాలి, మూడో జత రావాలి.
అన్న
ట్రాక్టర్ లైన్ లోకి రావాలి. మూడో జత రావాలి. సమయము పూర్తయినది.
నా పుట్లూరు పందెం 18వ తారీఖు నుండి స్టార్ట్ అవుతుందన్న. 18 6 పనులు, 19 కేటగిరీ, 20 తారీఖు సీనియరు.
ఈ పోటీల్లో
చెక్కలు ఒకటి ఇస్తాం
ప్రకటించినటువంటి 8 బహుమతులతో పాటు నైపుణ్యత, అందం, వాటి యొక్క పీత అంటే బండ ఏ విధంగా మెడ భుజం మెలుపుకోవటం, పీత, వీటన్నింటినీ సెలక్షన్ ద్వారా 5 బహుమతులు స్పెషల్ బహుమతులు బహుకరించడం జరుగుతుంది.
ఏడు చేసుకున్నట్టుగా ఈ కాలువ కాడి నుంచి అవతలే ఈ కాలువ మీద అంటే అంచులు పట్టుకుందరు కానీ అందరూ మీరు ఉండ ఐదు ఆరుగురు ఇక లోనకర జనాన్ని రాని ఎవరు ఇటుంటే చీదరగా ఉంది.
ఈదుల విష్ణుగోవర్ధన్ రెడ్డి గారు, జూపూడి బంగ్లా మండలం, నంద్యాల జిల్లా వారు సెలెక్ట్ అయినటువంటి 5 జతలకి కూడా 5,116 రూపాయలు మొదటి బహుమతి, 3,116 రూపాయలు రెండో బహుమతి, 2,116 రూపాయలు మూడో బహుమతి, 1,516 రూపాయలు నాలుగో బహుమతి, 1,116 రూపాయలు ఐదో బహుమతి బహుకరించడం జరుగుతుంది. దండూరు శ్రీరాములు గారు, కుంటకాడపల్లి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము 3748 అడుగుల 5 అంగుళములు. 3748 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మూడో జత రావాలి.